శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యాం నమః. మరొక పుణ్యధామం బదరీధామం. ఈ ధామంలో పరమాత్ముడు చక్కగా పద్మాసనం వేసుకొని రెండు చేతుల్ని ధ్యాననిష్టలో పెట్టుకొని మరి రెండు చేతుల్లో సూర్యముద్రలో శంకు చక్రాలు ధరించి ఉంటారు. ఎందుకో తెలిసిన కృతయుగంలో సహస్రకవచుడనే రాక్షసుని సంహార నిమిత్తం తపస్సు చేసి ఆ తపస్ ప్రభావంతో ఆ రాక్షసుడిని ఛేదించడానికి ఈ ముద్రను దాల్చారు పరమాత్మ. అంతేకాదు సుమ, అవతార ప్రాశస్యం ముగిసిపోయిన తర్వాత కూడా ఇప్పటికీ బదరీధామంలో ఒక్కరోజు నారాయణ అష్టాక్షరి మంత్రాన్ని ఒక్కరోజు చేస్తే ఒక సంవత్సర కాలం తపస్సు అంటే అష్టాక్షరి మంత్ర జపం చేసిన ఫలితాన్ని పొందుతారట. మరి ఒక్క సంవత్సరం బదరీధామంలో బదరీనాథుడిని చూస్తూ అష్టాక్షరి మంత్ర జపం చేయడం వల్ల 1000 సంవత్సరాలు మనం నారాయణ అష్టాక్షరి మంత్ర జప తప అనుష్ఠానాలు చేసినంత ఫలితాన్ని పొందుతాము అనడానికి గుర్తుగా పరమాత్ముడు ఈ ముద్రను దాల్చి పద్మాసనం వేసుకొని భక్త పరాధీనుడుగా భక్తులు చేయాల్సినటువంటి అనుష్ఠానాన్ని కూడా నేర్పిస్తూ ఉంటారు ఇక్కడ స్వామి. ఏతత్ శ్రీ ఉమామహేశ్వర పాదార విందార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.